DVM Telugu ఛానల్కి స్వాగతం. ప్రజా వ్యతిరేక చట్టాలను ఉపసంహరించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన ప్రజా వ్యతిరేక చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలనా సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం వేలాయుధం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అందులో భాగంగా సోమవారం పలమనేర్ పట్టణంలో గల మానవ హక్కుల కార్యాలయం నందు సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఈ విషయంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ చట్టాలు అమలు చేయడం వలన దేశ ప్రజలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, ప్రజా సమస్యలపై పోరాడే వివిధ రకాల ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు నేరం చేసినట్లుగా నిరూపితమయ్యే అవకాశముందని పేర్కొన్నారు. అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించే వారి గొంతులు నొక్కే ప్రయత్నంలో భాగమే ఈ చట్టాలని ఘాటుగా విమర్శించారు. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ఏ చట్టం తీసుకురావాలన్నా, సవరించాలన్నా ప్రజాభిప్రాయం మేరకే నడుచుకోవాలి. కానీ ప్రజలు అధికారం ఇచ్చారని విచ్చలవిడితనంతో విర్రవీగితే ప్రజాగ్రహానికి గురికావాల్సి ఉంటుందని జోస్యం చెప్పారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గతంలో అనేక వ్యతిరేక చట్టాలను తెచ్చి దేశ ప్రజలను ఇబ్బందులకు గురిచేసిన సంఘటనలు అనేకం ఉన్నాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి నూతనంగా తీసుకొచ్చిన చట్టాలను ఉపసంహరించుకొని ప్రజలకు ఉపయోగపడే చట్టాలు రూపొందించాలని కోరారు.
వస్తున్నాయి. ఎందుకంటే ఆ చట్ట ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేవి చాలా పగ పగడబందీగా ఉన్నాయి, చాలా పటిష్టంగా ఉన్నాయి. వాటిని కూడా ఈరోజు నిర్వీర్యం చేసి సవరించి వాటిని విలువ లేకుండా చేసేదానివల్ల ఈరోజు తప్పు చేసినాడు హీరోలాగా జలసాగా కాలరేగ వేసుకొని జనంలో పోరాడుతూ ఉన్నాడు. దానివల్ల కేంద్ర ప్రభుత్వానికి మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా ఒక ఒక సందేశం ఇస్తున్నాం. దయచేసి మీరు ప్రజా ఓట్లతో మీరు గెలిచినారు, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు గెలిచినారు. ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో వాటిని అమలుపరచాలే కానీ ప్రజలకు ఇబ్బంది తెచ్చిపెట్టి ప్రజలు మనోభావాలు దెబ్బతిని ప్రజలు ఉనికిని కోల్పోయే చట్టాలు తెచ్చి ఇబ్బందులకు గురి చేయొద్దని చెప్పేసి కూడా మేము ఒకసారి మానవ హక్కులుగా జా కేంద్ర ప్రభుత్వానికి ఒక సందేశం ఇస్తున్నాం. వెంటనే దీనిపైన స్పందించి వెంటనే తీసుకొచ్చిన నూతన చట్టాలని రద్దు చేసి పాతవి కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ విరమించుకుంటున్నాను మిత్రులు.